మహా ప్రయాగ్రాజ్ కు వరంలా మారింది ఈ ఆధ్యాత్మిక క్రతువు కోసం ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం ప్రయాగ్రాజ్లో భారీగా మౌలిక సదుపాయాలను అభివృద్ది చేసింది రోడ్లు పార్కులు మెరుగైన పారిశుద్ధ్య సౌకర్యాలు అధునాతన సీసీటీవీ కెమెరాలు ఇలా అనేక అభివృద్ది కార్యక్రమాలతో ప్రయాగ్రాజ్ను స్మార్ట్ సిటీగా యూపీ ప్రభుత్వం తీర్చిదిద్దింది ఈసారి దాదాపు నలభై కోట్ల మంది వస్తారని అంచనా వేసిన యూపీ సర్కారు కుంభమేళా నిర్వహణ కోసం ఏడు కోట్ల బడ్జెట్ తో ఏర్పాట్లు చేసింది ఉత్తరప్రదేశ్ లోని ప్రయాగ్రాజ్ లో జరుగుతోన్న కోట్లాది మంది భక్తులను ఆకర్షించడమే కాదు భారీ స్థాయిలో మౌలిక సదుపాయాల అభివృద్దికి నాంది పలికింది ఒకప్పుడు అరకుర సౌకర్యాలతో తీవ్ర ఇబ్బందులు పడిన ప్రయాగ్రాజ్ నివాసితులకు మహాకుంభమేళా నిర్వహణతో శాశ్వత పరిష్కారం దొరికింది కుంభమేళా నిర్వహణ కోసం ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం నగరంలో భారీగా మౌలిక సదుపాయాలను అభివృద్ది చేసింది ఆధునీకరించిన రవాణా వ్యవస్థ అప్గ్రేడ్ చేసిన పారిశుధ్య సౌకర్యాలు సుందరీకరించిన ప్రజాస్థలాలు కుంభమేళా కోసం ప్రయాగరాజ్ లో యూపీ ప్రభుత్వం చేసిన అభివృద్ధి కార్యక్రమాలకు నిదర్శనం ఈ మహా కుంభమేళా కోసం ఆ రాష్ట్ర సర్కారు దాదాపు ఏడు వేల కోట్ల రూపాయల బడ్జెట్ తో ఏర్పాట్లు చేసింది దాదాపు నలభై కోట్ల మంది ఈసారి కుంభమేళాకు హాజరవుతారని అంచనా వేసిన ప్రభుత్వం నిర్వహణ కోసం ప్రయాగరాజ్ లో ఐదు వందల నలభై తొమ్మిది ప్రాజెక్టులను చేపట్టింది నగరంలో మౌలిక సదుపాయాల అభివృద్ధిలో మార్పులు జరిగాయని కుంభమేళా తమకు వరంలా మారిందని ప్రయాగ్ రాజ్ నివాసితులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు కుంభమేళా కోసం నగరంలో ప్రధానంగా రోడ్లను అభివృద్ధి చేశారు ట్రాఫిక్ ను నివారించడానికి కొత్త ఫ్లైఓవర్లు నిర్మించారు రహదారుల పక్కనే ఉన్న ఆక్రమణను తొలగించి రోడ్లను విస్తరించారు ట్రాఫిక్ ను క్రమబద్దీకరించడానికి నగరంలో పెద్ద సంఖ్యలో కోడెళ్లు ఏర్పాటు చేశారు అంతేకాదు మేరట్ ప్రయాగ్రాజ్ ను కలిపే ఐదు వందల తొంభై నాలుగు కిలోమీటర్ల పొడవైన గంగా ఎక్స్ప్రెస్ వేను ఆరు లైన్ల నుంచి ఎనిమిది లైన్లకు విస్తరించారు గతంలో మూడు రైల్వే స్టేషన్లు మాత్రమే ఉండేవి ఇప్పుడు వాటిని ఎనిమిదికి పెంచారు ఈ కుంభమేళాలో నివాసితులకు సందర్శకులకు పరిశుద్ధమైన నీరు మెరుగైన పారిశుద్ధ్య సౌకర్యాలు అందించడంపై యూపీ సర్కారు ప్రధానంగా దృష్టి పెట్టింది నగరం అంతటా సురక్షితమైన తాగునీరు కోసం అధునాతన వాటర్ ఏటీఎంలను ఏర్పాటు చేశారు లక్ష యాభై వేలకు పైగా ఆధునిక తాత్కాలిక మరుగుదొడ్లను ఏర్పాటు చేశారు వీటికి అనుబంధంగా మొబైల్ పారిసిటీ యూనిట్లను అందుబాటులో ఉంచారు ప్రస్తుతానికి ఎనభై నుంచి తొంభై శాతం మురుగునీరు శుద్ధి సౌకర్యాలు ఏర్పాటు పూర్తయిందని వీటి కారణంగా గంగా నదిలోకి మురుగునీరు ప్రవహించడం ఆగిపోతుందని అంచనా వేస్తున్నారు వచ్చే భక్తుల కోసం వసతి కల్పించడానికి తాత్కాలిక శాశ్వత గృహాల నిర్మాణంలో ప్రభుత్వం గణనీయమైన పెట్టుబడులు పెట్టింది నాలుగు వేల విస్తీర్ణంలో భారీ టెంట్ సిటీ ఇందులో విద్యుత్ నీరు మార్కెట్లు వంటి ముఖ్యమైన సౌకర్యాలు ఏర్పాటు చేశారు ఇప్పటికే ఉన్న హోటళ్లు ఆశ్రమాలు అతిథి గృహాలను అప్గ్రేడ్ చేశారు స్మార్ట్ సిటీ టెక్నాలజీని కూడా అభివృద్ధి చేశారు నగరం అంతటా ఎల్ఈడి లైట్లతో అలంకరించారు దాదాపు రెండు వేల ఏడు వందలకు పైగా ఏఐ ఆధారిత సీసీటీవీ కెమెరాల నెట్వర్క్ ను ఏర్పాటు చేశారు నగరంలో గ్రీన్ బెల్ట్లు అభివృద్ధి చేయడం వల్ల గాలి నాణ్యత మెరుగుదలపై దృష్టి సారించారు అంతేకాదు ఇవి నగరానికి మరింత అందాన్ని తీసుకొస్తున్నాయి కుంభమేళా కోసం సమగ్ర ఆరోగ్య సంరక్షణ మౌలిక సదుపాయాలను ఏర్పాటు చేశారు మహాకుంభమేళా సమయంలో వైద్య అత్యవసర పరిస్థితులు నిర్వహించడానికి పదకొండు తాత్కాలిక ఆస్పత్రులను ఏర్పాటు చేశారు అధునాతన లైఫ్ సపోర్ట్ వ్యవస్థలతో కూడిన బలమైన అంబులెన్స్ ఉంచారు లో మౌలిక సదుపాయాల అభివృద్ధి గణనీయమైన ఆర్థిక సామాజిక ప్రయోజనాలను తెచ్చిపెట్టింది నిర్మాణం పారిశుధ్యం రవాణా ఆతిథ్య రంగాల్లో వేలాది ఉద్యోగాలు లభించాయి